హాయ్ అండి, హాయ్ హలో, మీ సుజాత మరో వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఇది తంజావూరులో టెంపుల్ అన్నమాట. సోళల్ మహారాజ్ కట్టించిన టెంపుల్. ఇది చాలా ప్రాముఖ్యత అయినది, ప్రాముఖ్యమైనది, ప్రాము <laughs> నాకు నాకే తిరగటం లేదు. సరే, చాలా ప్రాముఖ్యం, చూడవలసింది కూడా. అసలుకి ఇక్కడికి వచ్చి ఇదంతా చాలా బాగుంది లొకేషన్, అంతా టెంపుల్స్ చాలా బాగుంది. శివాలయం టెంపుల్ అనమాట ఇదైతే. అసలుకి దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది, నాకు తెలియదు. నాకు ఇక్కడికి వచ్చాక కొంచెం చేమంత తెలిసింది. ఆ చేమ ఆ కొంచెం కూడా మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఇదంతా రాయితో కట్టించింది అనమాట సోలల్ మహారాజ్ గారు. ఎనిమిది వేల కిలోమీటర్ల దూరంలో నుంచి పదహారు వేల ఏనుగులతోటి రాయి తెప్పించాడు. రాయి తెప్పించేసి కట్టించిన టెంపుల్ అనమాట ఇదేసి. కానీ అప్పటి ఈ గుడి ఎప్పుడైతే స్టార్ట్ చేశారో గుడి కట్టడం, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ గుడికి ఎక్కడైనా సరే ఒక కలర్ అంటూ ఏమీ లేవు, ఒక పెయింట్ ఏది లేదు, ఏమీ లేదు. కానీ అప్పటికి ఇప్పటికి చెక్కు చెదరలేదండి. అదే దీనికి ఉన్న ప్రాముఖ్యత అనమాట. చాలా బాగుంది చూడవలసిన టెంపుల్. అసలుకి నిజంగా మీరు మీకు ఈ వీడియోలు చూస్తే మీకే కళ్ళు చెదిరిపోతున్నా, మాకు రియల్గా చూస్తానే ఇంకా కళ్ళు చెదిరిపోతుంది. నేను కూడా మీతో పాటు రియల్గా అసలుకి ఇప్పుడు చూడలేదు, వీడియోలోనే చూస్తున్నాను ఈ టెంపుల్ని కూడా. చాలా చాలా బాగుంది అనేసి. అసలు కలర్స్ ఎక్కడికి ఎక్కడ ఎటువైపు కలర్స్ లేవు, మీకు చూపిస్తూనే ఉన్నాను కదా, కలర్స్ అనేది ఎక్కడా లేదు అసలుకి. ఎనిమిది వేల పదహారు వేల ఏనుగుల నుండి ఆయన ఈ రాళ్ళను తెప్పించి మరి ఎంత టెంపుల్ని నిర్మాణ నిర్మించారు అని అంటే చాలా గొప్ప విషయమే. అది అప్పట్లో కాబట్టి సాధ్యమైంది, ఇప్పట్లో అయితే సాధ్యం అవ్వదన్నమాట. అసలుకి ఇది ఇలాంటివన్నీ కట్టించాలి అని అంటే చాలా తెలివి జ్ఞానం అనేది ఉండాలి. అప్పటి వాళ్ళు ఎంత తెలివిగా కట్టించారు అనమాట. అస్సలకి ఎన్ని కిలో ఎటు చూసినా ఎన్ని కిలోమీటర్లు దో ఉందన్నమాట. ఎటు చూసినా చిన్న చిన్న టెంపుల్స్. ఇదిగో ఇదే పెద్ద టెంపుల్స్, మీకు వీడియోలో చిన్న కనపడుతుందేమో కానీ మేము చూడాలంటే ఎట్ట చూసినా కూడా పైన అదిగో మీకు కనిపించినట్టు లైట్ మాకు కనిపించట్లేదు అనమాట. అంత బాగుందన్నమాట. ఇంక ఎటు చూసినా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. ఎలా ఎక్కడ ఉన్నాయంటే అదిగో అక్కడున్న ఎదురుగా ఉన్నాయి చూసారా, అన్నీ చుట్టూ అలాగే. అదిగో చిన్న టెంపుల్ కనిపిస్తుంది కదా లైట్ ఫోకస్గా, అన్ని చుట్టూ అంతే ఉంది. ఇది మాత్రం మధ్యలో ఉంది. ఇగో ఆర్చిలు అంటారు కదా, అలాంటి ఒక మూడు ఉన్నాయి అన్నమాట. అవి అవి అది ఎంట్రన్స్, అది ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇంకా ఫోర్త్ ఈ టెంపుల్ అనమాట. లోపల అసలుకి ఈ బయట కూడా అండి అసలుకి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందన్నమాట. కింద అనేది ఒక పేపరు ఏం లేదు, అంత నీట్గా ఉంచారు. ఓ కొన్ని లక్షల మంది వస్తున్నారు జనం చూడటానికి. ఆయన ఎక్కడైనా సరే అంత చండాలంగా అంటూ ఏం లేదు, చాలా శుభ్రంగా నీట్గా పెట్టారు. అసలుకి ఇలాంటి నిజంగా ఇలాంటివి చూడాలంటే రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట, అంత అద్భుతంగా ఉన్నాయి. ఇది మేము నాలుగో ఊరు అనమాట. అన్ని ఊర్లు చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము. అసలు ఈ తంజావూరు మేము వస్తామనుకోలేదు. ఈ టెంపుల్ మేము బస్సులో వస్తుంటే టెంపుల్ కనిపించింది అనమాట. ఇదేం చాలా బాగుందిలే అనేసి మేము కిందకి దిగగానే వేరే వాళ్ళని అడిగితే చెప్పారు, సోలల్ మహారాజ్ గారు కట్టించిన ఈ టెంపుల్ అని చెప్పారు. సరేలే చూద్దామనేసి, రాజులు కట్టించిన టెంపుల్ కదా అనేసి చూద్దామని వచ్చాము. నిజంగా మూడు గంటల దాకా మేము ఇక్కడే ఉండిపోతాము. మామూలుగా అయితే మేము ప్రయాణంలో ఉండాల్సింది ఈ టైంలో. బాగుందనేసి ఇక్కడ కొంచెం రిలీఫ్ అవుదామనేసి ఉన్నాము. ఇక్కడే ఉంటాము పదింటి దాకా ఇక్కడే ఉండి ప్రశాంతతంగా చూసుకొని మళ్ళీ ప్రయాణం చేస్తాం అనమాట. నిజంగా ఈ టెంపుల్ నుంచి మీకు మేము బయటకు వెళ్ళాలంటే మాకు చేత కావట్లేదు, మాకు వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట. అంత బాగుంది అస్సలకి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను నేను ఇక్కడే ఉండి వీడియో చేస్తున్నా. మా వాళ్ళు ఎటు పోయారో కూడా తెలియదు, కనిపించట్లేదు. వాళ్ళని దేవులాడుకుంటూ నేను వెళ్ళాలన్నమాట ఇప్పుడు. నిజంగా అవకాశం ఉన్నంత వరకు ఇలాంటి చూడండి, ప్రయత్నం చేయండి చూడటానికి. అవకాశం లేని వాళ్ళు ఏంటంటే ఇలా వీడియోలలో చూడటానికి ప్రయత్నించండి మా ప్రయత్నించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సుజా తమ్మినేని సుజాత, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి. Thank you, thank you so much. నాకు తెలిసిన దాంట్లో కొంచెం చెప్పాను, ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడికి రావచ్చు. ఇక్కడికి రావాలంటే ఖర్చు మాత్రం మామూలు కాదు. ఆ ఉన్నోళ్ళు మాత్రమే రాగలుగుతారు, లేని వాళ్ళు అయితే రాలేరు. నిజంగా వాస్తవం చెప్తున్నాను, లేని వాళ్ళు అయితే ఎంత దూరం రాలేరు. ఇలా సెల్లులలోనో టీవీలలోనో చూసి రావటమే అంతే. అది thank you అండి, thank you, thank you so much. Sujatha YouTube channel subscribe చేయండి.